కొద్ది రోజుల క్రితం మాజీ మంత్రి అదేవిధంగా మాజీ పార్లమెంట్ సభ్యులైనటువంటి చింతామోహన్ గారు విజయవాడ ప్రెస్ క్లబ్ వేదికగా డాక్టర్ బాబాసాహబ్ అంబేద్కర్ గారి కుటుంబం పైన అదేవిధంగా బహుజన్ సమాజ్ పార్టీ వ్యవస్థాపకులు మన శ్రీ కాంశీరామ్ గారి పైన కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది కాంశీరామ్ గారిని ఉద్దేశించి మాట్లాడుతూ కాక్షిరామ్ గారిని పొగుడుతున్నట్టే కనిపిస్తున్నప్పటికీ కూడా మన శ్రీ కాంశీరామ్ గారిని పదే పదే వాడు వాడు అని సంబోధించడం జరిగింది విజయవాడ క్లబ్ వేదికగా వాటిని బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం చింతామోహన్ గారికి నేను ఒకటే చెప్పదలుచుకున్నా చింతామోహన్ బాబాసాబ్ అంబేద్కర్ గారి సతీమణి గారి గురించి మాట్లాడుతూ సతీమణికి పెన్షన్ డబ్బులు లేకపోతే ఆమెకు ఇల్లు లేకపోతే నేను పివి నరసింహారావుకి అప్పటి ప్రధానమంత్రికి నేను ఉత్తరం రాశాను నేను మంత్రి పదవి హోదాలో అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది నేను అడుగుతా ఉన్న చింతామోహన్ని ఒక మంత్రివి అప్పట్లో నువ్వు ఒక మంత్రిగా పనిచేస్తూ ఆమె పెన్షన్ కోసం ఆ ఇంటి కోసము మళ్ళీ పివి నరసింహారావు గారికి ఒక ఉత్తరం రాశా అని చెప్పి నిసుగ్గుగా మాట్లాడుతూ ఉన్నావు అంటే నువ్వు ఒక మంత్రిగా ఆమెకు ఒక పెన్షన్ కానీ ఎవరికి తెలియకుండా నిజంగా నువ్వు వాళ్ళకి సహాయం చేయాలనుకుంటే నువ్వు తెలియకుండా ఒక ఇంటిలో ఒక పెన్షన్నో నువ్వు మంత్రి హోదాలో ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్నావంటే నీకు వాస్తవంగానే ఈ కాంగ్రెస్ పార్టీ వేసే ఎంగిలి మెతుకులు తినే అలవాటు ఉంది కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీలో పనిచేసి వాళ్ళ దగ్గర చెంచాగిరి చేసే అలవాటు ఉంది కాబట్టి వాళ్ళ సంకలనాకి నువ్వు ఎంపీ బీఫాములు తెచ్చుకొని పోటీ చేసి గెలిచే అలవాటు ఉంది కాబట్టి నీకు అడుకు తినే అలవాటు పోక నువ్వు మళ్ళీ పివి నరసింహారావుకు ఉత్తరం రాసి మనశ్రీ మా మహానుభావు బాబాసాహెబ్ అంబేద్కర్ భార్య ఆమెకు పెన్షన్ చెప్పి ఇప్పిస్తానని చెప్పి మాట్లాడుతాను నీకు నేను ఏం చెప్తా ఉన్నానంటే నిజంగానే నీకు చిత్తశుద్ధి ఉండి ఉంటే ఆ నీ మంత్రి పదవ హోదాలో నీ పదవిని ఉపయోగించుకుని ఆమెకు నువ్వు ఆ కార్యక్రమం ఏదైనా కూడా చేసి ఉండొచ్చు ఈరోజు ఆ విధంగా మాట్లాడి నువ్వు బాబాసాహెబ్ అంబేద్కర్ కుటుంబాన్ని నువ్వు రోడ్డున పడేసి అవమానపరిచట్లుగానే ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఉన్నటువంటి బహుజన వర్గాలంతా కూడా భావిస్తూ ఉన్నాయని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా అదే చింతామోహన్ మాట్లాడుతూ ఉన్నాడు గాంధీ గురించి ప్రస్తావన వచ్చినప్పుడేమో గాంధీ గారు అంటాడు కాంచిరామ్ గారి గురించి ప్రస్తావన వచ్చినేమో వాడు కాన్షిరామ్ అని మాట్లాడుతూ ఉన్నాడు నీ గాంధీ ఏదైతే గాంధీ వలనే బాబాసాబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగం రాశాడు ఆయనే రాయన చెప్పి ఆయన పట్టుబట్టి రాయించాడని చెప్పి నువ్వు మాట్లాడుతూ ఉన్నావు నేను సూటిగా చెప్తా ఉన్నా చరిత్ర ఎప్పటికి కూడా ప్రజలు మర్చిపోరు దేశం అప్పుడు కూడా మర్చిపోదు చరిత్రలో ఇదే కాంగ్రెస్ పార్టీ బాబాసాబ్ అంబేద్కర్ని గెలవకుండా బాబాసాహెబ్ అంబేద్కర్ పోటీ పెట్టి వాళ్ళని బాబాసాహెబ్ అంబేద్కర్ ఓడించిన చరిత్ర ఈ కాంగ్రెస్ పార్టీది కాంగ్రెస్ పార్టీ కంచి కాకుండా బాబాసాహెబ్ అంబేద్కర్ గెలిస్తే ఆ గెలిచిన ప్రాంతాన్ని పాకిస్తాన్లో కలిపినటువంటి చరిత్ర నీచమైన చరిత్ర నీ కాంగ్రెస్ పార్టీది మీ నాయకులది అదేవిధంగా ఈరోజు అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలోకి గెలిచినటువంటి ఏదైతే నువ్వు నువ్వు మాట్లాడుతూ ఉన్నావు ఈ రోజు గాంధీ వల్లనే చెప్తా ఉన్న సూటిగా గుర్తు పెట్టుకో మీ గాంధీకి గాంధీకి ప్రాణ భిక్ష పెట్టాడు పూనా పెట్టుకోవాలి చరిత్రలో పూనా గాంధీకి డాక్టర్ బాబాసాబ్ అంబేద్కర్ నువ్వు నెహ్రూ మదన్ మోహన్ మాలవ్య పొయ్యి బాబాసాబ్ అంబేద్కర్ కాళ్ళ మీద పడి గాంధీ చనిపోతాడు నువ్వు కానీ కాంప్రమైజ్ కాకపోతే అంటే ఆ కాళ్ళ మీద పడి ఏరిస్తే బాబాసాహెబ్ అంబేద్కర్ పుయి పూనా ఉడంబడి అంటే ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఉండే బహుజన ఎస్సీ యొక్క వాళ్ళ యొక్క రిజర్వేషన్ పోగొట్టుకుని గాంధీకి ప్రాణభిక్ష పెట్టారు డాక్టర్ బాబాసాబ్ అంబేద్కర్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగ రాష్ట్రాన్ని చెప్పి మాట్లాడుతూ ఉన్నావు ఇది నీ చిత్తశుద్ధి నీకు అలవాటు కాంగ్రెస్ ఇప్పుడు మన కాంశీరామ్ గురించి మాట్లాడుతూ ఉన్నావు కాంక్షరామ్ గారి గురించి పదే పదే వాడు వాడు అని మాట్లాడుతున్నావు నీకు చెప్తానా నలభై సంవత్సరాలలో తన జీవిత కాలంలో నలభై సంవత్సరాల్లో ఒక పెళ్లికి కానీ ఒక చావుకు గాని పోకుండా కేవలం బాబాసాబ్ అంబేద్కర్ సిద్ధాంతమే ఊపిరిగా ఈ దేశంలోనే కాదు ప్రపంచ దేశాలకు బాబాసాబ్ అంబేద్కర్ సిద్ధాంతాన్ని ఒక డైనమైట్ లాగా తయారు చేసినటువంటి మహనీయుడు మానే శ్రీ కాంచీరామ్ ఆ కాక్షిరామ్ ని నువ్వు మాట్లాడే మాటలు మేము బహుజన సమాజ్ పార్టీ తరఫున మేము ఖండిస్తా ఉన్నాం నేను ఇదే మాట చెప్తా ఉన్నా చింతామోహన్ కి కాకున్నంత కాలం కాన్షీరామ్ గారు బతుకున్నంత కాలం కాన్షీరామ్ గారి కాళ్ళ దగ్గర పడ్డావు నువ్వు కాంచీరామ్ గారి కాళ్ళ దగ్గర పడ్డావు నువ్వు ఆయన కాలుకున్నటువంటి దుమ్మును దుడుస్తా నీ జీవితాన్ని కూడా పప్పం గడిపినటువంటి చింతామోహన్ నేను ఒకటి చెప్తాను నువ్వు గుర్తుపెట్టుకో ఇదే చరిత్ర కూడా చరిత్ర మర్చిపోదు దేశం మర్చిపోదు ప్రజలు మర్చిపోరు ఇది నువ్వు తెలుగుదేశం పార్టీలో ఎంపీగా పనిచేసేటప్పుడు ఎంపీగా పనిచేసినప్పుడు ఈ చంద్రబాబు అదే విధంగా అక్కడ ఉన్నటువంటి ఎంపీలంతా కూడా నిన్ను ఢిల్లీలో నిన్ను ఢిల్లీలో వాయించి వాడి తనితే కాంచీరామ్ గారి కాళ్ళ దగ్గర పోయి నువ్వు దేహిని రక్షణ పోతే ఆయన నీకు రక్షణ కల్పించాడు ఢిల్లీలో ఈ ఒక్క విషయాన్ని మాత్రం చరిత్రలో మర్చిపోవద్దు నేను ఒకటే చెప్తా ఉన్నా చింతామోహన్ కి మన శ్రీ కాంచీరామ్ గురించి మాట్లాడేటప్పుడు నువ్వు ఏదో నీ అంతకు నువ్వు చాలా గొప్పవాడిగా ఫీల్ అయిపోతా ఉన్నావు నువ్వు ఒక సూపర్ న్యాచురల్ పవర్ గా నువ్వు ఫీల్ అయిపోతున్నావు నీకంత సీన్ లేదు స్థాయి చాలా తక్కువ గురించి మాట్లాడి నేను గొప్పగా మాట్లాడేశాను లేనిపోని చరిత్రలో లేనిపోని కూడా నేను సృష్టి చేశానని అని చెప్పి నువ్వు మాట్లాడుకుంటే మాత్రం నేను ఒకటే చెప్తా కబార్దార్ చింతామోహన్ నువ్వు గుర్తుపెట్టుకో గుర్తుపెట్టుకోశీరాము గారి చరిత్ర నీలాగా కాంగ్రెస్ పార్టీ దగ్గరకు పోయి భీసాములు అడుక్కుని వారు సంకలకి ఎంగిలి మెతుకులు తిరగారు కాదు కాశీరామ్ చరిత్ర ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఉన్నటువంటి బహుజన జాతులకు బహుజన జాతులకు ఎంపీ టికెట్లే కాదు ఆయన ముఖ్య ఆయన ముఖ్యమంత్రులు చేసిన ఘనత మాని శ్రీ మాయావతి మాయావతిగా నాలుగు సార్లు ముఖ్యమంత్రి చేసిన ఘనత కంచిరామ్ మంత్రులు చేసిన ఘనత కాం ఎమ్మెల్యేలు ఎంపీలు చేసిన ఘనత కాసిరాం అదే విధంగా ఈ రోజు వార్డు మెంబర్ దగ్గర ఈ మినిస్టర్లుగా ఎమ్మెల్యే బీఫాములు ఎంపీ కూడా ఏ బీఫాముల దోపిడీ రాజకీయ పార్టీ దగ్గరికి కూడా పోకుండా కేవలం సొంత ఈ రోజు బహుజన్ సమాజ్ పార్టీ నాయకులంతా కూడా ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఉండే బడుగు బలహీన వర్గాలు పేద వర్గాలంతా కూడా ఈ రోజు మేము సొంతంగా నిలబడతా ఉన్నామంటే దానికి బాబాసాబ్ అంబేద్కర్ కాశీరాం పెట్టే బహుజన్ సమాజ్ పార్టీ అలాంటి బహుజన్ సమాజ్ పార్టీ వ్యవస్థాపకుడు మాన్య శ్రీ కాశీరాం అలాంటి కాశీరామ్ గారిని నువ్వు వాడు వీడియోని మాట్లాడుతున్నావు నీకు తలకు తలకు తలకెక్కింది కాబట్టి మాట్లాడుతూ మర్చిపోయి మాట్లాడుతూ చెప్తా ఉన్నా కాశీరామ్ గారు కాదు ఈ రాజు కాశీరామ్ గారి గోటికి ఆయన దుమ్ముకు కాదు ఈ దేశంలో బాబాసాబ్ అంబేద్కర్ సిద్ధాంతమే ఊపిరిగా బతున్న బహుజన సమాజ్ పార్టీ కార్యకర్తకున్నటువంటి కార్యకర్తకు కూడా సరిపోవు నువ్వు చింతామోహన్ నువ్వు ఏమనుకుంటాడు నువ్వు మాట్లాడుతున్నావు కాశీరామ్ గారిని కాశీరామ్ గారి ఈ రోజు అభినవ అంబేద్కర్ గా ఈ రోజు భారతదేశంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలకు నీలాగా కాంగ్రెస్ పార్టీ నువ్వు నీకు ఒక సవాల్ విసురుతా ఉన్నా నీకు ఒక సవాల్ విసురుతా ఉన్నా నువ్వు మంత్రిగా పనిచేసిన నేను ఎంపీగా పనిచేస్తా అంటారు నీ సొంత కాలపైన నీ సొంత కాలపైన నువ్వు ఒక వార్డు మెంబర్ గా గెలువు అప్పుడు మాట్లాడు కాశీరామ్ ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ముఖ్యమంత్రులని ఎంపీల్ని మినిస్టర్ చేసిన మానే శ్రీ కాంచీరామ్ గారిది నేను ఒకటే చెప్తా చింతామోహన్ నేను కూడా మాట్లాడగలను నిన్ను ఒరేను మాట్లాడగలను నిన్ను నానా బూతులు తిట్టగలను నిన్ను నీచమైనటువంటి మాటలు మాట్లాడగలను నువ్వు నువ్వు బహుజన్ సమాజ్ పార్టీ కార్యకర్తలతో పంచుకుంటున్న ఒక గాడివి కానీ మేము ఎక్కడ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ సిద్ధాంతం నడుస్తూ ఉన్నాం కాంచీరామ్ గారు ఆలోచనతో నడుస్తూ ఉన్నాం ఈ రోజు బహుజన్ సమాజ్ పార్టీ బెహ్ కుమారి మాయావతి గారి నాయకత్వంలో మేము నడుస్తూ ఉన్నాం కాబట్టి రే చింతామోహన్ నిన్ను మేము తప్పుడు మాటలు మాట్లాడకూడదు అని చెప్పి మా ఉన్న మాకున్నటువంటి బాధ్యత కూడా మా కడుపుల్లో దాచుకుంటా ఉన్నాం లేకపోతే నువ్వు అనుకుంటా ఉన్నావేమో మేము మీరు వాళ్ళు సరిగ్గా మమ్మల్ని తిట్టడం లేదు నేను మాత్రం వాడు విడు మాట్లాడేసిన వాళ్ళు గూతులు తిరుతా అని చెప్పారు కంటే తిట్టలేదు లేదేమో అని నువ్వు అనుకుంటా ఉన్నావో నేను ఒకటి చెప్తా ఉన్నా నీ స్థానంలో కానీ ఏ కులకు సంబంధించిన అగ్ర కులానికి సంబంధించిన ఏ మాజీ మంత్రి కానీ పార్లమెంట్ సభ్యుడు కానీ ఉండింటే మాత్రం ఖచ్చితంగా ఈరోజు హాస్పిటల్లో ఉండేవాడు నీకు ఒకే ఒక అవకాశం ఇస్తా ఉన్నాం నీకు అవకాశం ఇస్తున్నా ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బహుజన వర్గాలంతా కూడా వాళ్ళ మనసుల్లో వాళ్ళు శోక సంద్రంలో బాధపడతా ఉన్నారు శ్రీ కాశీరామ మా ఆత్మగౌరానికి ప్రతీకగా ఉన్నటువంటి కాశీరాము గారు నిన్న మాటలు మాట్లాడినాడు చింతామోహన్ అని చెప్పి నిన్ను ఎక్కడ పడితే అక్కడ తన్నగలం నిన్ను ఎక్కడ పడితే అక్కడ మీ పని దాడి చేయగలం కానీ నిన్ను గొప్పవాన్ని చేయడానికి ఇష్టం లేక నిన్ను ఇప్పుడు మీ పార్టీలో ఉండే చిన్న చిన్న కార్యకర్తలను నిన్ను సహించడం లేదు నిన్ను లెక్క చేయడం లేదు నీ గురించి మేము పెద్ద పెద్ద ధర్నాలు రాస్తు రాకలు చేసి నిన్ను గొప్పవాన్ని పెద్దవాళ్ళు చేయాల్సిన చేయకూడదనే ఉద్దేశంతోనే నీకు ఒకటే చెప్తా ఉన్నా ఈ రోజు నువ్వు చేసిన తప్పు నువ్వు తెలుసుకోవాలి నీ తప్పును తెలుసుకోవాలి గుర్తుపెట్టుకో ఈ దేశంలో బాబాసాహ్ అంబేద్కర్ బతుకునిస్తే మనీ శ్రీ కాంచీరావు జీవితాన్ని ఇచ్చినాడు గుర్తుపెట్టుకో పెట్టుకోవ్ కాల దగ్గర పడి నువ్వు ఎంపీ టికెట్ తెచ్చుకున్నావు పివీ నరసింహారావు రాజీవ్ ఉంది అని చెప్పి వాళ్ళని బెదిరించుకొని వాళ్ళతో నువ్వు ఈ రోజు ఎంపీ టికెట్ తెచ్చుకొని మినిస్టర్ అయినావు అదే విధంగా పార్లమెంట్ సభ్యుని అయినా గుర్తు పెట్టుకో చింతామోహన్ దీన్ని మాత్రం తీసుకోవద్దు ఇరవై నాలుగు గంటల సమయంలో ఇరవై నాలుగు గంటలు గడిచే లోపు నువ్వు ఈ బహుజన జాతికి బాబాసాబ్ అంబేద్కర్ కి అదే విధంగా కి నువ్వు క్షమాపణ చెప్పకపోతే మాత్రం ఒక్కటైతే నేను చెప్పదలుచుకున్నా బహుజన సమాజ్ పార్టీ సిద్ధాంతం బాబాసాబ్ అంబేద్కర్ సిద్ధాంతం కాచీరామ్ ఆలోచన విధానంలో మేము ఎక్కడ కూడా దాడులకు ప్రోత్సహించే ప్రసక్తి లేదు దాడిని మేము ఎక్కడ కూడా ఎంకరేజ్ చేసే ఉద్దేశం మాది కాదు కానీ నువ్వు కానీ క్షమాపణ చెప్పకపోతే నువ్వు మాత్రం వాటికి సిద్ధపడు నువ్వు సిద్ధపడే తిరగాల్సిందిగా నేను చెప్తా ఉన్నా ఈ రోజు బహుజన జాతి కూడా నువ్వు క్షమాపణ చెప్పకపోతే అని మళ్ళీ చెప్తా ఉన్నా నిన్ను నానాభూతులు తిట్టగలం నీ పైన దాడి చేయగలం నిన్ను నేను చేయగలం కానీ మా యొక్క సంస్కారం ఏంటి ఆ సంస్కారం అంటే ఈ పార్టీలో మేము పనిచేస్తా ఉన్నాం మహనీయుల యొక్క ఉద్దేశంతో సిద్ధాంతాల్లో మేము పనిచేస్తా ఉన్నాం కాబట్టి మేము దీన్ని ఓర్చుకొని చెప్పి నీకు మేము అల్టిమేటమ్ ఇస్తా ఉన్నాం ఇరవై నాలుగు గంటలు గడిచే లోపు నువ్వు బహుజన జాతి క్షమాపణ చెప్పాలి లేకపోతే మాత్రం గుర్తు నువ్వు ఇంట్లో ఉన్నా ఎక్కడ ఉన్నా నీకు మాత్రం దేహశుద్ధి జరుగుతుంది చింతామోహన్ తస్మాత్ జాగ్రత్త కంచినామ క్షమాపణ చెప్పు అని చెప్పిన సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు